పిల్లలు, ఇక్కడ మనకు కొన్ని దేశాల పేర్లను ఇవ్వటం జరిగింది. వాటిని ఇప్పుడు చదువుదాం. ఉత్తర Korea, USA, South Africa, Germany, Australia, India, China, Japan, Russia. మనం మన పాఠంలో భారతదేశపు జెండా గురించి తెలుసుకున్నాం కదా. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశాల జెండాల గురించి తెలుసుకుందామా? మరి ఇండియా అంటే మన భారతదేశమే కదా. మన భారతదేశపు జెండా మీకు తెలుసు కదా. మరి మిగతా దేశాల జెండాలను తెలుసుకుందాం, సరేనా పిల్లలు? పిల్లలు, ఈ జెండా సౌత్ ఆఫ్రికా దేశంది. తర్వాత ఈ జెండా చూసారా? ఇది రష్యా తాలూకా జెండా, రష్యా దేశపు జెండా. ఇది జపాన్ దేశపు జెండా. ఇప్పుడు ఇక్కడ చూసారా? ఇది ఉత్తర కొరియా జెండా. ఇది గుర్తుపెట్టారా? ఇది మన దేశపు జెండా. మన దేశాన్ని ఇండియా అని కూడా అంటారు కదా పిల్లలు. ఇక్కడ చూడండి, చాలా అందంగా కనిపిస్తోంది కదా. ఈ జెండా ఆస్ట్రేలియా దేశపు జెండా. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది యుఎస్ఏ జెండా. యుఎస్ఏ అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, సరేనా పిల్లలు? మరి ఇది చూసుకున్నట్లయితే ఇది చైనా దేశపు జెండా. ఇప్పుడు ఇవి ఏ దేశానికి చెందినవో తెలుసుకున్నారు కదా పిల్లలు. మనం గత కాలాంశంలో అర్థాలు, వ్యతిరేక పదాలు, అలాగే వచనాలు, సొంత వాక్యాలు ఇలా కొన్ని అంశాలను నేర్చుకున్నాం. ఇప్పుడు మనం ఈ కాలాంశంలో పాఠ్యాంశంలో ఉన్నటువంటి ఈ వ్యాకరణం నేర్చుకుందాం. ఇక్కడ మనకి పాఠ్యాంశంలో ఏ వ్యాకరణం ఇవ్వబడింది చూసారా పిల్లలు? ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, కింది గుణింతపు గుర్తులు పట్టికను గమనించండి. కింది గుణింతపు గుర్తుల పట్టికను గమనించండి. ఇక్కడ మనకి అచ్చుల ఆధారంగా ఏర్పడినటువంటి గుణింతపు గుర్తులను ఇవ్వటం జరిగింది. చూడండి పిల్లలు, ఆకి తలకట్టు, ఆకి దీర్ఘం, ఈకి గుడి, ఈకి గుడి దీర్ఘం, ఊకి కొమ్ము, అలాగే ఊకి కొమ్ము దీర్ఘం, రూకి రుత్వం, రూకి రుత్వ దీర్ఘం, అలాగే ఏకి యత్వం, ఏకి ఏత్వం, అలాగే ఐకి ఐత్వం, ఓకి ఒత్వం, ఓకి ఓత్వం, ఔకి ఔత్వం, అంకి పూర్ణానుస్వారం లేదా సున్నా. అలాగే అహాకి విసర్గ గుర్తులు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు నేను గుణింతపు గుర్తులను మరలా చదువుతాను, వినండి పిల్లలు శ్రద్ధగా. తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వ దీర్ఘం, ఎత్వం, ఏత్వం, ఐత్వం, ఒత్వం, ఓత్వం, ఔత్వం, పూర్ణానుసారం లేదా సున్నా. ఇప్పుడు ఈ గుర్తుని విసర్గ అంటారు. సరే పిల్లలు, ఇప్పుడు ఈ గుర్తులు మనకి వేటి ఆధారంగా ఏర్పడ్డాయి? అచ్చుల ఆధారంగా ఏర్పడ్డాయి. ఆ నుండి అహ వరకు గల అక్షరాలతో మనకి ఇక్కడ ఏర్పడటం జరిగింది. మరి ఇప్పుడు గుణింతము ఎలా ఏర్పడుతుందో చూద్దామా పిల్లలు? ఇప్పుడు పైన ఇచ్చిన గుణింతపు గుర్తుల ఆధారంగా కాగుణింతాన్ని పరిశీలిద్దాం. చూడండి పిల్లలు, ఇక్ ప్లస్ ఆ, ఆకి గుణింతపు గుర్తు ఏంటి పిల్లలు? తలకట్టు. ఇక్ ప్లస్ ఆ, దానికి గుణింతపు గుర్తు చేరిస్తే ఇక్కడ ఏ రూపం ఏర్పడింది? కా ఏర్పడింది. అలాగే ఇక్ ప్లస్ ఆ, ఆకి గుణింతపు గుర్తు ఏంటి? దీర్ఘం. ఇప్పుడు వీటి కలయికతో ఏమేర్పడింది? కా. ఇక్ ప్లస్ ఈ గుడి, ఈకి గుణింతపు గుర్తు ఏంటి పిల్లలు? గుడి. మరి ఇక్ ప్లస్ ఈ గుడి రూపాంతరం చెందితే ఏమేర్పడింది? కి. అలాగే ఇక్ ప్లస్ ఈ గుడి దీర్ఘం చేర్చగా కీ. ఇక్ ప్లస్ ఉ కొమ్ము చేర్చగా ఏమేర్పడింది? కు. అలాగే ఇక్ ప్లస్ ఊ, ఊకి గుణింతపు గుర్తు ఏంటి పిల్లలు? కొమ్ము దీర్ఘం. మరి అలా చేర్చగా ఏర్పడిందే కూ. అలాగే ఇక్ ప్లస్ రు, రూకి గుణింతపు గుర్తు ఏంటి పిల్లలు? రొత్వం. అవునా? మరి అప్పుడు ఏమేర్పడింది? క్రు. అలాగే తర్వాత చూసుకున్నట్లయితే ఇక్ ప్లస్ రూ, రూకి గుణింతపు గుర్తు ఏంటి పిల్లలు? రుత్వ దీర్ఘం. అప్పుడు ఏమేర్పడింది? క్రూ. తర్వాత ఏముంది పిల్లలు చూడండి, ఇక్ ప్లస్ ఏ, ఏకి గుణింతపు గుర్తు ఏంటి పిల్లలు? ఎత్వం. మరి అప్పుడు ఏమేర్పడింది? కే. అలాగే తర్వాత చూసుకున్నట్లయితే ఇక్ ప్లస్ ఏ ఏత్వం ఏమేర్పడింది పిల్లలు? కే. ఇక్ ప్లస్ I, ఐకి గుణింతపు గుర్తు ఏంటి పిల్లలు? ఐత్వం. అప్పుడు ఏమేర్పడింది? కై. ఇక్ ప్లస్ ఓ, ఓకి గుణింతపు గుర్తు ఏంటి? ఒత్వం. అప్పుడు ఏమేర్పడింది? కో. ఇక్ ప్లస్ ఓ, అప్పుడు ఏ గుర్తు ఏర్పడింది ఇక్కడ? ఓత్వం. మరి ఆ ఓత్వంకి ఏర్పడితే ఏమైంది? ఇక్ ప్లస్ ఓ ఓత్వం చేరిస్తే ఏమేర్పడింది ఇక్కడ? కో. ఇక్ ప్లస్ ఔ, దానికి గుణింతపు గుర్తు ఔత్వం చేరిస్తే ఏమేర్పడింది?
కౌ. ఇక్ ప్లస్ అమ్, అమ్ అంటే పూనానుసారాన్ని చేర్చాలి. ఇక్కడ ఏం ఏర్పడింది? కమ్. అలాగే ఇక్ ప్లస్ అహ అంటే విసర్గ, విసర్గను చేరిస్తే ఏం ఏర్పడింది ఇక్కడ? కహ. సరేనా పిల్లలు? ఇప్పుడు మనం కాగుణింతం ఆధారంగా గా గుణింతాన్ని రాసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇక్ ప్లస్ ఆ, ఆకి గుర్తేంటి పిల్లలు? గుణింతపు గుర్తు తలకట్టు. ఇప్పుడు ఏం ఏర్పడింది? గా ఏర్పడింది. గాకి దీర్ఘమిస్తే గా, గాకి గుడి ఇస్తే గి, గాకి గుడిలో దీర్ఘమిస్తే గీ, గాకు కొమ్ము ఇస్తే గు, గాకు కొమ్ము దీర్ఘమిస్తే గు, గాకు రుత్వం ఇస్తే గృ, అలాగే గాకు రుత్వ దీర్ఘం ఇస్తే గృ, గాకు యత్వం ఇస్తే గే, గాకు యాత్వం ఇస్తే గే, గాకు యాత్వం కింద ఐత్వం. ఇప్పుడు ఇస్తే ఏమైంది? గై. గాకు ఐత్వం ఇస్తే గై, గాకు వత్వం ఇస్తే గో, గాకు ఓత్వం ఇస్తే గో, గాకు ఔత్వం ఇస్తే గౌ, అలాగే గాకు సున్నా పెడితే గం, గాకు విసర్గ పెడితే గహ. పిల్లలు, మనం ఈ పాఠ్యాంశంలో గుణింతపు గుర్తులు ఎలా ఏర్పడతాయి, గుణింతపుల గుర్తుల ఆధారంగా మనం హల్లులకు గుణింతాలు ఎలా రాయాలో నేర్చుకున్నాం. కా గుణింతాన్ని నేర్చుకున్నాం, ఇప్పుడే గా గుణింతాన్ని కూడా నేర్చుకున్నాం. ఇప్పుడు వీటి ఆధారంగా మరికొన్ని అక్షరాల గుణింతాలు రాయడానికి ప్రయత్నించండి. చా గుణింతానికి రాయండి, అలాగే జా, టా, ఇంకా డా గుణింతం, తా గుణింతం, దా గుణింతం, నా గుణింతం, పా గుణింతం, అలాగే వా గుణింతం, చివరగా రా గుణింతం. ఈ గుణింతాలను రాసే ప్రయత్నం చేయండి పిల్లలు. అలాగే మీరు ఈ గుణింతాలను నిత్యం తర్ఫీదు చేయడం వలన త్వరగా పాఠ్యాంశాలను చకచకా చదవడానికి అది ఉపయోగపడుతుంది. సరేనా పిల్లలు? వచ్చే కాలాంశంలో మనం మన పండుగల గురించి తెలుసుకుందాం. అలాగే మన సంస్కృతులు, మన దేశంలో ఉన్నటువంటి మతాల పండుగల గురించి కూడా మనం తెలుసుకుందాం. సరేనా పిల్లలు? మనం జరుపుకోబోయే పండుగలు అలాగే ఇతర విషయాల్ని కూడా తెలుసుకుందాం. సరేనా పిల్లలు? వచ్చే కాలాంశంలో కలుద్దాం. ధన్యవాదములు.